హలో అండి, నమస్తే. Welcome to iam naini channel అండి. ఈరోజు నేను మీకు అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో సింపుల్ అండ్ స్పాంజీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ఈ కేక్లో maida కానీ, షుగర్ కానీ, egg కానీ, అలాగే ముఖ్యంగా oven కూడా లేకుండా ఇంట్లో ఈజీగా అలాగే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సీ జార్లో 2 కప్పుల బాలామృతం పిండిని తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, పిండి ఎంత మెత్తగా ఉంటే కేక్ అంత ప్లఫీగా వస్తుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని బాగా పండిన 2 అరటిపళ్ళని మెత్తగా చేసుకోవాలండి. బయట కేక్ చేసే వాళ్ళు వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తారండి. వెనిలా ఎసెన్స్ స్మెల్ కోసం యాడ్ చేస్తారు. నేను దానికి బదులుగా అరటిపండు వేస్తున్నానండి. అరటిపండు న్యాచురల్ స్వీట్నెస్ ఇస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ని కూడా యాడ్ చేస్తుందండి. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు వేసానండి. ఉప్పు తర్వాత బేకింగ్ సోడా 3/4 స్పూన్ బేకింగ్ సోడా వేసానండి. బేకింగ్ సోడా వేయడం వల్ల కేక్ అనేది మంచిగా పొంగుతుంది, సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాలామృతం పౌడర్ ఉంది కదండి, అందులో వేసాను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. విస్కర్ యూజ్ చేసుకోండి కలుపుకోవడానికి. మీ ఇంట్లో ఒకవేళ స్పాచులా ఉంటే దాంతో కూడా మీరు కలుపుకోవచ్చండి. నేను ఇప్పుడు స్వీట్నెస్ కోసం బెల్లంని వేస్తున్నానండి. ఇందులో ఆల్రెడీ షుగర్ కంటెంట్ ఉంటుందండి, చక్కెర శాతం ఉంటుంది. సో నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే షుగర్ పౌడర్ వేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో తేనె ఉంటే తేనె వేసుకోవచ్చు. ఒకవేళ పండిన ఖర్జూరం ఉంటే కదండి, అవి ఉంటే నానబెట్టుకొని విత్తనాలు తీసేసి గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో నేను పాలు యాడ్ చేస్తున్నానండి. పాలు యాడ్ చేసుకొని మంచిగా మనము విస్కర్తోని బీట్ చేసుకోవాలండి. బాగా బీట్ చేసుకోవాలి. కేక్కి ముఖ్యంగా బీట్ చేసుకుంటేనే మంచి సాఫ్ట్నెస్, ప్లఫీగా దూదిలాగా మెత్తగా ఉంటుందండి కేక్. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకున్నాండి, వెడల్పాటి గిన్నె తీసుకొని దానికి వెన్న రాస్తున్నాండి అంచులకి. మీ ఇంట్లో ఒకవేళ ఆయిల్ ఉంటే ఆయిల్ రాసుకోండి, నెయ్యి ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మంచి టేస్ట్ ఇస్తుందండి. అంతే, అంటుకోకుండా ఉండడానికి మాత్రమే ఇట్లా రాసుకోవాలండి. కేక్ చేయడానికి ఇది ముఖ్యమైన ప్రాసెస్ అండి. ఏంటంటే ముందు 10 నిమిషాల ముందు ఒక మందపాటి పాత్రని తీసుకొని అది వేడి చేసుకోవాలండి, ప్రీహీట్ చేసుకోవాలండి 10 నిమిషాల పాటు. తర్వాత 10 నిమిషాల తర్వాత మనం ఈ బ్యాటర్ని, కేక్ బ్యాటర్ ఏదైతే ఉంటుందో అది అందులో ఒక స్టాండ్ పెట్టి ఆ గంజు పెట్టేసి మూత పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ తీసుకొని కేక్ తయారు చేస్తున్నానండి. చూసారంటే ఇక్కడ విజిల్ కూడా పెట్టలేదు, లోపల రబ్బర్ కూడా పెట్టలేదండి. ఒకవేళ మీరు గిన్నెలో చేసుకుంటే మాత్రం మందపాటి గిన్నె తీసుకొని పైన పాత్ర పెట్టుకోవాలండి. దానిపైన ఏదైనా రోలు లాంటి బరువు పెట్టుకుంటే మీకు గాలి బయటికి రాకుండా ఉండి కేక్ అనేది బేక్ అవుతుందండి. ఇలా 20 నిమిషాల పాటు మనం స్టవ్ పైన కేక్ని బేక్ చేసుకోవాలండి. 15 నుంచి 20-25 నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి. ఇది కూడా మనము ముందుగా 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్నామండి. లేకపోతే ఖచ్చితంగా మనకి 30 నిమిషాలు పడుతుందండి కేక్ పూర్తవ్వడానికి.
కేక్ రెడీ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఒక టూత్పిక్ తీసుకొని దాన్ని మధ్యలోకి గుచ్చాలండి. మనకి ఎక్కడ పిండి అనేది తడి అనేది పుల్లకి అంటుకోదండి. అప్పుడు మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. ఎక్కడ అంటుకోలేదండి పిండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను తీసి చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత కేక్ని మనం తీసామంటే ఈజీగా ఊడొస్తుందండి. కేక్ కాస్త చల్లారిన తర్వాత మనం కింద దింపేసుకున్న తర్వాత ఇలా అంచుల చుట్టూ మనం చాక్ తీసుకొని కట్ చేసుకోవాలండి. అప్పుడు కేక్ అనేది ఎక్కడ విరిగిపోకుండా మంచి షేప్లో వస్తుందండి. ఇలాగే గిన్నెను కూడా బోర్లించి 2 సార్లు ఇలా ట్యాప్ చేసామంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా అండి, ఇంట్లోనే కేక్ని ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి హెల్తీ కేక్ని తయారు చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకవేళ మీకు కనుక ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఏమైనా మీ పిల్లలకి కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా తయారు చేసి పెడతానండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా పాప ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా పాప ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి.
సూపర్ ఉందా? డన్ మంచిగా ఉందా?